Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా కోటవురట్ల మండలం ఉద్యోగ విరమణ అభినందన సభలో సత్యాడ సన్యాసరావు ఎస్జిటి ఎంపీయూపీ స్కూల్ చౌడువాడ ఈయనకు పదవీ విరమణ కార్యక్రమం సందర్భంగా ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పాకలపాటి రఘువర్మ ప్రత్యేక అతిథిగా, గౌరవ అతిథిగా హాజరయ్యారు. ఈయనతో పాటు deputy D E O Yelamanchili Pennada Apparao, M E O one Kotavuratla Ramarao, M E O two Kotavuratla శ్రీజోస్తో పాటు ఏపీటీఎఫ్ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు Venkatapathiraju, K L N Dharmarao, S Durgaprasad, S Gopalakrishna, M Rajubabu తదితరులు కార్యక్రమానికి హాజరయ్యారు. గ్రామ సర్పంచ్తో పాటు స్కూల్ కమిటీ చైర్మన్, అదేవిధంగా కుటుంబ సభ్యులు, ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో హాజరయ్యి ఆ వివిధ సాంస్కృతిక కార్యక్రమాల్లో విద్యార్థిని విద్యార్థులు కూడా ఆయన ముందు ప్రదర్శించి ఆయన్ని అభినందింపజేశారు. ఈ సందర్భంగా ఆయనను అనేక మంది సన్మానించారు. వివరాలు చూద్దాం.
రెండు రోజులకు ఒకసారి డెబ్బై కిలోమీటర్లు తిరిగేవాడు సైకిల్ మీద. ఒక పక్క రెండు రోజులకు ఒకసారి మా ఆవిడ నర్సీపట్నం తెల్లవారుజామున తీసుకెళ్ళి తీసుకొచ్చేవాడిని, ఇటు పదిహేను అటు పదిహేను ఇలాగా.
సైకిల్ మీద సైకిల్ మీద.
మరి రెండేళ్ళ సంవత్సరాలు తిరిగిన తర్వాత మరి మా మేనల్లుడు కూడా మరి జాబ్ వచ్చింది. ఆయన ఏదో మా మా నేను అడగలేదండి, బండి కొనరా నేను అడగలేదు. అంటే మా అక్క చెల్లెలు. అలాగే అనేక మంది మరి మా ఏపీటీఎఫ్ తరఫు నుంచి వచ్చారు. మరి గణపతి గారని, అలాగే మరి మండల బాధ్యులు దాస్ మాస్టారు, అలాగే మా కోటకి మండల యూనిట్ ప్రెసిడెంట్ సంకేతరాజు గారు, అలాగే లోవరాజు గారు, అలాగే మరి ఈవి ఈవి రమణ గారు, అలాగే డి నూకరాజు గారు, డి నూకరాజు గారు, అలాగే కె సత్యనారాయణ గారు, తాటికోట శ్రీని గారు, అలాగే నేను కూడా ఎల్లపరిచయం బాలచంద్ర గారు, సుధాకర్ సుధాకర్ గారు, అలాగే సాంబశివరావు గారు, వాసు గారు, మరి మీరందరికీ కూడా నా హృదయం చేసినట్టు మీరు అందరూ స్మార్ట్ చేసిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి వైజాగ్ వెంకటరావు గారు, నల్ల వెంకటరావు గారు, అలాగే మాకు మాతో పనిచేసినటువంటి బిఆర్ఎన్ రాజు మాస్టర్, అలాగే మా పొందూరు స్టాఫ్, పొందూరు స్టాఫ్గా స్టాఫ్, అలాగే రాజపేట స్టాఫ్ టీచర్స్, అలాగే రామచంద్రపురం స్టాఫ్ టీచర్స్, అలాగే girls high school staff teacher నేను హెచ్ఎం గారికి, గల్లూరు హెచ్ఎం గారికి, మరి అలాగే కే వెంకటాపురము స్టాఫ్ అండ్ హెచ్ఎం గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాదు మరి మా ఏపీటీ యూనిట్ కాకుండా పిఆర్టీ నుంచి కూడా మరి ఇచ్చేసినారు, వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే యూటీఎఫ్ నుంచి అప్పలరాజు గారు, అలాగే జె నరసింహరావు గారు, ఇంకా మరి లింగాపురం స్టాఫ్కి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాదు మరి పొందూరులో పాస్ స్టాఫ్ అయిన మరి రమణ మాస్టర్ గారు, అలాగే ఇక్కడ మరి మాతో కలిసి మా పనిచేసిన ఎన్విఎస్ మూర్తి గారు, లావరాజు గారు, వీరందరూ మమ్మల్ని ప్రేమించి మరి వచ్చారు, అందరూ ప్రేమించి వచ్చారు. మరి ఆ ఈ మండలం పెడితే మరి దగ్గరగా ఉంటుంది, కానీ ఇది చాలా లోన్లీ ప్లేస్ అయినా సరే మరి వచ్చి మమ్మల్ని ప్రేమించి వచ్చారు. అంత అంత మాత్రమే కాదు, మరి గోలిగడ్డ పీడీగా మా బంధువులు సత్యవతి, అలాగే శ్యామల, ఆ బుజ్జమ్మ, సంధ్య, మరి అలాగే రాజు, ఈ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చారు. అందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ఈ చౌడవాడలో మరి ఆ హుస్సేన్ గారు, హుస్సేన్ గారి ఫ్యామిలీ, ఎంబీఎం బ్యాచ్, అలాగే స్టాఫ్, పాఠశాల స్టాఫ్ హెచ్ఎం అండ్ మరి మా ఉపాధ్యాయులు, విద్యార్థులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే అంతేకాదు ఇంకా మా అల్లుడు రామకృష్ణ తరపు నుంచి మరి వాళ్ళ వదిన గారు, వాళ్ళ ఫ్యామిలీ, అలాగే వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ మేనమామ గారు, వీళ్ళందరూ కూడా మరి ఇచ్చేశారు. వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాకారుపాలెం అలాగే రూల్గుంట ఎంపీ గారు జాన్ ప్రసాద్ గారు, అలాగే సింహాద్రి మాస్టర్ మాతో కలిసి పనిచేస్తున్నారు. సింహాద్రి మాస్టర్ వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి లోకల్ గా మరి సీనియర్ ఉపాధ్యాయులు కామేశ్వరం గారు, వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. నుంచి కూడా మరి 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 రామకృష్ణ మాధుడు గారు, మరి అన్నయ్య గారు వచ్చారు, వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అంతేకాదు మరి అంతేకాదు, ఎంతో బిజీ సెక్షన్ అయినప్పుడు కూడా మరి Tv eight Visakhapatnam Appalaraju గారు మనకు దొరకలేదు, చాలా చాలాసార్లు ట్రై చేశాను, దొరకలేదు. ఆఖరికి మరి కార్డు ఇంట్లో పెట్టి తర్వాత ఫోన్ చేశాను, మరి అప్పటికి అందుబాటులో వచ్చారు. ఒక మాట, ఆరు వెళితే ఆ దూడ వెనకాల వస్తుంది, మీరే కంగారు పడకంటూ ఒక హామీ ఇచ్చేశారు. చాలా అన్న మాట దగ్గర తప్పకుండా మరి హాజరయ్యి ఆయన మమ్మల్ని సంతోషపడతారు. ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే మరి మా అక్క చెల్లెల ఫ్యామిలీస్, మరి మా పెద్ద అక్కగారి కుటుంబం నుంచి మరి మరి మా మేనల్లులు, మా అక్కగారు వచ్చారు.
ఉన్నాను. కారణం ఎందుకంటే ఆయన ఏపీటీఎఫ్కి చేసిన సేవలు ఈ ప్రాంతంలో నాకు తెలిసి ఏ ఒక్కరు కూడా చేయలేదనే చెప్పాలి. దాన్ని మేము గౌరవప్రదంగా తీసుకోవాలి. ఏపీటీఎఫ్ బిడ్డగా ఆయన్ని మాత్రం మేము ఆశీర్వదించాల్సిన అవసరం, గౌరవించాల్సిన అవసరం మాకు ఎంతైనా ఉంది. అయితే ఆయన నడవాలని చెప్పి కోరుకుంటూ మరి నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మాస్టారు. ఉపాధ్యాయులకి అందరికీ కూడా నేను సెలవు తీసుకున్నాను. Very much.